Hi అండి, welcome back stylish blouse designs. ఈ దివాళీకి నేను స్టిచ్చింగ్ చేసిన కొన్ని డిజైన్స్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతుంది. ఇక చూసేద్దాం మన కలెక్షన్. టూ శారీస్ వచ్చేసి లోకల్ వాళ్ళు ఇచ్చారు. అలాగే కంభం నుంచి ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీ అనమాట. సీక్వెన్స్ మొత్తం వచ్చిందనమాట. ఇలా మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. White and black combination sari. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ ఇచ్చారు. కస్టమర్ వచ్చేసి జస్ట్ ప్లెయిన్గా, అంటే వేరే శారీస్ మీద కూడా కన్వర్ట్ చేసుకునే విధంగా స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నారనమాట మన దగ్గర. నేను జస్ట్ నార్మల్ బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే నాకు వచ్చిన ప్రతి బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిన ప్రతిదీ కూడా నేను మీకు చూపించాలి కాబట్టి జస్ట్ చూపిస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. శారీకి ఏదైతే ఇచ్చారో అదే డిజైన్ ఇచ్చారు ఇక్కడ. సేమ్ మొత్తం కూడా ఇలా మెరుస్తూ ఉంది. ఇదంతా లేస్ అనమాట. జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసి థ్రెడ్స్ ఇచ్చేసాను. జస్ట్ నార్మల్ బ్లౌజే అండి స్టిచ్చింగ్ చేయించుకుంది తను. సో ఇది ఒకటి నార్మల్ బ్లౌజ్. అలాగే ఇంకొకటి కూడా స్టిచ్చింగ్ చేశానండి. ఇది ఇది వచ్చేసి పవిట బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో శారీ వచ్చింది. ఒక సైడ్ బిగ్ బార్డర్, ఇది వచ్చేసి బార్డర్ అనమాట, కింద సైడ్ వస్తుంది. అలాగే ఆపోజిట్ సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. డిజైనర్ బ్లౌజ్ని నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను ఏంటనేది చెప్తాను. హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. ఇప్పుడు చాలా బ్లౌజెస్కి ఇలా వర్క్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, సో తను షార్ట్ హ్యాండ్ పెట్టించుకుంది. అలాగే నేను పైపింగ్ వేసాను. థ్రెడ్ పైపింగ్ వేసేసి నార్మల్గానే రౌండ్ నెక్ పెట్టించి థ్రెడ్స్ అనేది పెట్టాను అనమాట. ఇలా మనకి ఏదైతే హ్యాండ్స్కి ఉంటాయి కదా క్లాత్, ఆ హ్యాండ్స్కి ఇచ్చిన క్లాతే నేను ఇక్కడ కొంచెం మిగిలింటే అడ్జస్ట్ చేసేసి కొంచెం టాజల్స్కి ఇచ్చేసాను. మిగతాదంతా కూడా నేను ఇలా జస్ట్ రౌండ్ పెట్టేసి ఫ్రంట్ ఓపెన్ ఫీడింగ్ ఉందన్నమాట తనకి. సో చిన్న బాబు ఉన్నాడు. సో ఫ్రంట్ ఓపెన్ పెట్టేసుకుంది. ఇలా జస్ట్ కట్ వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ మనకు ఎక్కడ లైనింగ్ కూడా మనకు ఇక్కడ కనిపించదు. సో నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పైపింగ్ అండి. నిన్న నేను లైవ్ లో ఒక వీడియో చేస్తుంటే పైపింగ్ గురించి అడిగింది ఒక కస్టమర్, అంటే ఒక సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబర్, థ్రెడ్ పైపింగ్ వేస్తున్నారు కదా, థ్రెడ్ పైపింగ్ చూపించండి అని. ఆల్రెడీ నేను లైవ్ లో పెట్టి ఉన్నానండి, మీరు చూస్తే కనుక అర్థమవుతుంది. అంటే బ్యాక్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. వన్ అవర్ లైవ్ లో నేను ఓన్లీ పైపింగ్ గురించే చెప్పాను, థ్రెడ్ పైపింగ్ గురించే చెప్పాను. ఒకసారి చూడండి, థ్రెడ్ పైపింగ్ ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంటుంది. అంతా కూడా ఒకటే లెవెల్లో వస్తుంది, మనకు వేసుకోవడానికి కూడా చాలా ఈజీ అనమాట. ఇది ఒకటి. ఈ టూ శారీస్ కూడా లోకల్ వాళ్ళవే. లోకల్ అంటే లోకల్ కాదు, ఇవి హుబ్లీకి వెళ్తాయి అనమాట. ఈ టూ బ్లౌజెస్ కూడా వాళ్ళు దివాళీకి అనేసి ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నారు. ఇది వచ్చేసి కంభం వాళ్ళండి. ఇద్దరు కూడా వదిన మధ్య సేమ్ శారీస్ అనేది ఆర్డర్ చేసుకున్నారనమాట. సేమ్ శారీస్ మనకు ఇవి క్రష్డ్ శారీస్ అనమాట, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అందులో వైట్ శారీస్, వైట్ శారీస్కి ఇలా కట్ వర్క్ అలాగే పల్ డిజైన్ అయితే వచ్చింది. ఈ శారీస్ తీసుకున్నారు, మొత్తం వైటే, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్. వీటికి బ్లౌజెస్ వచ్చేసి రెడ్ వచ్చింది అనమాట. రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు, క్రష్డ్ అనమాట. ఇది కూడా క్రష్డే వచ్చింది. దాదాపుగా ఈ బ్లౌజెస్ అందరి దగ్గర ఉంటాయి. చాలా వరకు కూడా నేను కూడా చాలా స్టిచ్చింగ్ చేశాను. బ్లూ కాంబినేషన్లో చేశాము. ఇది first time red and white కాంబినేషన్లో టూ శారీస్ బుక్ చేసుకున్న, అదే టూ శారీస్ మనకు పంపించారన్నారు. అందులో ఒక ఒకటి వచ్చేసి ఫ్రంట్ ఇలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఈ నెక్, సేమ్ నెక్కి నార్మల్గా పైపింగ్ అయితే వేయించుకున్నారు, నార్మల్ పైపింగే. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ అనమాట. దీన్ని కూడా నేను జిగ్జాగ్ చేశానండి, నార్మల్గా మర్చి కుట్టలేదు, జిగ్జాగ్ చేశాను. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ థ్రెడ్స్ ఇచ్చాను అనమాట. ఇలా పాట్ నెక్ థ్రెడ్స్ ఉన్నాయి. థ్రెడ్స్ మనము ఇవి నార్మల్ టైజల్స్ అనమాట. బ్యాక్ ఓపెన్ ఇది ఒకటి. రెండోది వచ్చేసి ఇది అనమాట. ఫెంటాస్టిక్ ఉందన్నమాట బ్లౌజ్, అసలు చాలా బాగుంది. ఈ డిజైన్ వచ్చేసి నిన్న నేను లైవ్లో స్టిచ్చింగ్ చేశాను. మీకు ఒకవేళ ఈ వీడియో కనుక కావాలంటే కింద నేను లింక్ పెడతాను, ఒకసారి చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్లో నేను బ్యాక్ మీకు కనిపిస్తుందా నీట్గా? మీరు ఇక్కడ చూసారనంటే ఇక్కడ కట్ వర్క్ వస్తుంది, కింద మాత్రం మళ్ళీ రౌండ్గా వస్తుంది. ఇది మొత్తం కూడా క్యాన్వాస్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసి, అలాగే ఫ్రంట్ కూడా ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఇది ఇలా నెక్ వస్తుంది కదా, అది కలర్ మొత్తం రెడ్ అయినా మనకు కనిపించట్లేదు, కానీ నేను పిక్స్ కూడా షేర్ చేస్తాను చూడండి. ఇదైతే కస్టమైజేషన్ అనమాట. దివాళీకి నాకు వచ్చిన కస్టమైజేషన్స్ అనమాట ఇవి. అందులో ఇది ఒకటి డిజైన్. ఇంకా కస్టమైజేషన్స్ చాలా వచ్చాయి, అవి కూడా వన్ బై వన్ నేను పోస్ట్ చేస్తాను. డైలీ లైవ్ కూడా ఉంటుంది, లైవ్లో టైలరింగ్ క్లాసెస్ ఉంటుంది. అలాగే వీడియోస్లో ఇలా నేను స్టిచ్చింగ్ చేసిన కలెక్షన్ మనకి ఏమేమి వచ్చాయి ఆర్డర్స్ అనేది కూడా నేను అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. సో మీరు ఎవరు కూడా తప్పకుండా మన వీడియోస్ ఫాలో అవ్వాలి అని అంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా కస్టమైజేషన్ కావాలి అని అంటే కనుక ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఫాలో చేసేసి మెసేజ్ చేయండి. ఇన్బాక్స్కి వచ్చేసి నెక్ మీకు కనిపిస్తుందేమో అని పోరాడుతున్నాను కానీ కనిపించట్లేదు, ఇది కరెక్ట్ షేప్. ఓకే, నేను పిక్స్ తీసాను, నో ప్రాబ్లం, నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను. చూడండి, ఇది ఫ్రంట్ సైడ్ నేను పైపింగ్ వేసింటే ఓకే వైట్గా కనిపించేది. సో రెడ్ అయిందన మొత్తం కలిసిపోయింది అనమాట. మేబీ కొంచెం ఇంకా ఉన్నాయి బ్లౌజెస్, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అప్లోడ్ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.